అడ్డంగా ఉన్న రాయిని కదిలించబోయాడు వనమాలి. అణుమాత్రం కదల్లేదు. కపర్ది, వనమాలి ఎంతోసేపు ఆ రాయితో కుస్తీ పట్టి అలిసిపోయారు. ఇప్పుడెలా? ఆందోళనగా అడిగాడు కపర్ది. అదే నాకు అర్థం కావడం లేదు. మనం ఇలా వచ్చిన సంగతి వాళ్ళకెవరికీ తెలీదు. తెలిస్తే వాళ్ళొచ్చి ఏదో ఒకటి చేస్తారనుకోవచ్చు. ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా లేదు. ఇదంతా నా వల్లే, గిల్టీగా అన్నాడు వనమాలి. నోనో, అలా ఫీల్ అవ్వకు. తప్పైనా ఒప్పైనా ఇద్దరిదీను. సరే, కిం కర్తవ్యం? ఏముంది, ఇక్కడే వెయిట్ చేద్దాం. జీవితకాలమా? ఎందుకు? మనం కనిపించకపోతే మన వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ ఈ భవనానికి వచ్చే అవకాశం ఉంది. అప్పుడు మనకులాగే వాళ్ళకి ఆ స్త్రీ శిల్పం కనిపిస్తుంది. దాన్ని వాళ్ళు తాకితే సొరంగ మార్గం తెరుచుకోవచ్చు. అప్పుడు మనం బయటపడతాం. అన్నట్టు ఆ శిల్పాన్ని తాకగానే సొరంగం ఏర్పడిందేమిటి? విచిత్రంగా లేదు? లేదు, మనం కాకతాళీయంగా ప్రెస్ చేయాల్సిన చోటే ముట్టుకుని ఉంటాం. నేను జడ మీదున్న నాగరం పట్టుకున్నాను. మరి నువ్వో? నేను ఆ శిల్పం బొడ్డులో వేలుంచాను. అంటే ఆ రెంటిలో ఏదో ఒక ప్రదేశంలో ఓపెన్ చేసే బటన్ ఉండి తీరాలి. అవును, మరి మన వాళ్ళు వచ్చారే అనుకో, వాళ్ళు ఆ రెండు ప్రదేశాల్లోనూ వేలు పెట్టాలి అని రూలేం లేదుగా. కరెక్టే. శిల్పం ఉన్న గది రాజుగారి అభ్యంతర మందిరమై ఉంటుంది. శత్రువుల నుంచి రక్షణకు వీలుగా ఈ సొరంగ మార్గం ఏర్పరుచుకుని ఉంటారు. ఆ తర్వాతైనా వాళ్ళు బయటకు రావాలంటే ఇటువైపు ఒక ఓపెనర్ ఉండాలిగా. I mean, lock చేసుకుని తిరిగి ఓపెన్ చేసుకునే ఏర్పాటు ఉండి తీరాలి. ఎగ్జాక్ట్లీ. మనం కొంచెం శ్రమ పడితే దారి తెరుచుకునే ఆధారం దొరకొచ్చు. ఇద్దరూ రెండు వైపులా అంగుళం విడిచిపెట్టకుండా వెతకసాగారు. హఠాత్తుగా మెలకువ రావడంతో లేచి కూర్చున్నాడు బిల్హణుడు. రేడియం డైల్ 1:10 చూపుతోంది. ఒకసారి టెంట్లో అన్ని వైపులకి దృష్టి సారించాడు. అందరూ ఆదమరిచి నిద్రపోతున్నారు. అంతా నిశ్శబ్దం. అతను లేచి ఒళ్ళు విరుచుకున్నాడు. టెంటు జిప్పులాగి బయటకు నడిచాడు. చల్లని గాలి ఒళ్లంతా తడిమింది. వనమాలి కపర్దీల కోసం గబగబా వెతకసాగాయి అతని కళ్ళు. ఎక్కడా వాళ్ల జాడ కనిపించలేదు. ఏమైపోయారు అనుకుంటూ ఆందోళనగా వెతకసాగాడు. కపర్ది, వనమాలి అంటూ ఎలుగెత్తి పిలిచాడు. బదులు రాలేదు. ఏమైంది? విశ్వంజీ వస్తూ అడిగాడు. జరిగింది చెప్పాడు బిల్హణుడు. ఎటు వెళ్ళుంటారు? కనుచూపు మేర అడవిలేదు, అంతా మైదాన ప్రదేశమే. అదే అర్థం కాలేదు అన్నాడు బిల్హణుడు. విశ్వంజీ వెనుతిరిగి గబగబా టెంట్లోకెళ్లి బైనాక్యులర్స్ తీసుకొచ్చాడు. వైలెట్ అల్ట్రాగ్లాస్ నెంబర్ 5860 ఫిల్టర్ని దాని ముందు భాగంలో ఫిక్స్ చేశాడు. చిమ్మ చీకట్లో ఉన్నది కూడా స్పష్టంగా కనిపిస్తుంది ఆ ఫిల్టర్ ద్వారా చూస్తే. అందులోంచి ఆ ప్రదేశాన్నంతా స్కాన్ చేశాడు. అందులోంచి దాదాపు 1.5 నుండి 2 కిలోమీటర్ల దూరానున్న వస్తువు స్పష్టమైన కదలికలతో కనిపిస్తోంది. నీరెండలో ప్రకృతిని చూసినట్లు ఆ పరిసరాల్లోని చెట్లు, పుట్ట, రాయి రప్ప కనిపించాయి. కాని ఆ ఇద్దరు వ్యక్తులు కనిపించలేదు.
పెదవి విరిచాడు విశ్వంజీ. బిల్హనుడు కూడా బైనాకులర్ తీసుకుని ఒకసారి చుట్టూ చూశాడు. ఇలా లాభం లేదు, ఇక సెర్చ్ మొదలు పెట్టాల్సిందే. విశ్వంజీ లోనికెళ్లి అందర్నీ లేపాడు. విషయం విన్నాక అందరూ కంగారు పడిపోయారు. ఆ రాజభవనంలో వెతికితే? ఎస్, నాకు అదే అనిపిస్తోంది. వనమాలిని ఆ భవనం బాగా ఆకర్షించింది అన్నాడు పాత్రో. చటుక్కున తల తిప్పి చూశాడు విశ్వంజీ. అంత సాహసం చేశారంటావా? ఏమో, కానీ వాళ్ల కోసం వెతకడానికి మనకున్న మొట్టమొదటి ఆప్షన్ అదే అని నా అభిప్రాయం. You are right. వాళ్ళంతటి వాళ్లే ఈ పరిసరాల నుంచి స్వయంగా వెళ్ళుంటారు. క్రూరమృగాల దాడి కానీ మరొకటి కానీ జరిగిన గుర్తులెక్కడా లేవు అన్నాడు నేలంతా పరిశీలిస్తూ. Move immediately, తొందర చేశారు నైని, జాన్. వెపన్స్ తీసుకుని టెంట్ క్లోజ్ చేసి బయలుదేరారు అందరూ. రాజభవనం క్షణక్షణానికి దగ్గరవసాగింది. లుక్ here, నేల మీదకు చూస్తూ అరిచింది నైని. అంతా అక్కడ చూశారు. కాస్త చెమ్మగా బురదగా ఉన్న చోట నేలమీద బూట్ల ముద్రలు. అవి రాజభవనం వైపు వెళుతున్నట్లు సూచిస్తున్నాయి. గుడ్, వాళ్లు ఖచ్చితంగా భవనంలోకే వెళ్ళుండాలి. అందరూ భవంతి వైపు చూస్తూ నడవసాగారు. వెన్నెల వెలుగులో ఎత్తుగా టీవీగా దర్పంగా దర్శనమిస్తోంది. భవనాన్ని సమీపించాక మిషన్ పిస్టల్తో గాల్లోకి కాల్చాడు బిల్హనుడు. ఆ నీరవ నిశీధిలో పిస్టల్ శబ్దం ఒకటికి రెండింతలై మారుమ్రోగింది. అటువైపు నుంచి రెస్పాన్స్ లేదు. ఓ 5 నిమిషాలు చూసి పదండి అన్నట్లు తలూపాడు బిల్హనుడు. అందరూ శిథిలాల మధ్య నుంచి దూరి రాజభవనంలోకి ప్రవేశించారు. టార్చ్ వెలుగులో కనిపించిన స్త్రీ శిల్పాన్ని చూసి బిత్తరపోయారు. తర్వాత శిల్పం అని తెలుసుకుని ఆశ్చర్యపోయారు. అక్కడ్నుంచి కదిలి మరో గదిలోకి నడిచారు. అంతే, కీచుమని అరుస్తూ తలల మీద నుంచి దూసుకుపోయాయి గబ్బిలాలు. బిల్హనుడు టార్చుతో ఆ చుట్టుపక్కల సెర్చు చేయసాగాడు. లుక్ that side అరిచాడు జాన్. అందరి తలలు అటుకేసి తిరిగాయి. ఎత్తైన సింహాసనం వెనక భాగం, అందులో ఎవరో కూర్చునున్నట్లు భావన. అందరూ గబగబా ముందువైపు నడిచారు. అక్కడ చూస్తూనే అవాక్కయ్యారు. సింహాసనం మీద కూర్చుని అదే భంగిమలో మృతి చెంది ఉండొచ్చు అన్నట్లు అస్థిపంజరం ఎముకలు తెల్లగా కనిపిస్తున్నాయి. మెల్లగా అటు నడిచారు. తలమీద బంగారు జరీపాగా, పాదాలకు వంపులు తిరిగిన ముత్యాల పాదరక్షలు, చేతివేళ్లకు జిగేల్మని కనిపించే ఉంగరాలు టార్చు వెలుగులో తళుక్కున మెరుస్తున్నాయి. గోడవైపు చూడండి అన్నాడు విశ్వంజీ. టార్చు పూర్తిగా గోడ మీదకు ఫోకస్ చేయబడింది. అందమైన తైలవర్ణ చిత్రాలు, వాటికి అభిముఖంగా ఉన్న గోడకి లైఫ్ సైజు రంగుల చిత్రం. అందులో ఎత్తుగా టీవీగా కోర మీసాలతో ఉన్న వ్యక్తిని చిత్రీకరించారందులో. ఆ తలపాగా, వేళ్ల ఉంగరాలు, పాదరక్షలను బట్టి ఆ వ్యక్తే ప్రస్తుతం సింహాసనం మీద అస్థిపంజరం రూపంలో ఉన్నాడని అర్థమైంది.
కూర్చున్నవాడు కూర్చున్నట్టే పోయాడంటే ఎవరో చంపేసి ఉండాలి. శత్రువులైనా కావచ్చు, వెన్నుపోటుదారులైనా కావచ్చు అంటూ మరో గదిలోకి నడిచాడు బిల్హణుడు. అది రాజావారి శయనమందిరం అని అర్థమవుతోంది. అద్భుతమైన మంచాలు ఆనాటి కళా నైపుణ్యాన్ని చాటేలా ఉన్నాయి. గదిలో గోడలకు అమర్చిన చిత్రాలు శృంగారాన్ని ఒలకబోస్తున్నాయి. అందరూ చూపులు పక్కకు తిప్పుకుని యువతలకొచ్చారు. అక్కడ ఓ గట్టు మీద రకరకాల నగిషీలు చెక్కిన స్వచ్ఛమైన బంగారు గ్లాసులు, సురాపానం, ద్రాక్షసారం నింపే కూజాలు కళ్ళు చెదిరేలా కనిపించాయి. వాటిని సేకరించాడు విశ్వంజీ. ఆ గది దాటాక విశాలమైన పొగచూరిన హాలొకటొచ్చింది. పెద్ద పెద్ద బండరాళ్ళని సరైన ఆకృతిలో చెక్కి మలిచిన గాడిపొయ్యి. కింద పెద్ద పెద్ద వంట పాత్రలు, గరిటెలు, కళాయిలు కనిపించాయి. అవన్నీ కంచు, రాగి, ఇత్తడి, తగరం వంటి ముడిసరుకుతో తయారైనవే. ఇది కిచెన్ అన్నమాట. అది దాటాక పెద్ద డైనింగ్ హాల్, రాతితో తయారు చేయబడిన టేబుల్, ఆసనాలు. ఆ గదిలోంచి అవతలకు వెళ్లారు. అది భవనం వెనక భాగం. ఇన్ని గదులు తిరిగాం, ఎక్కడా మన వాళ్ల జాడలేదేమిటి? ఆందోళనగా అన్నాడు విశ్వంజీ. నో, కనిపించలేదు అన్నాడు కపర్ది. వనమాలి మౌనంగా ఉండిపోయాడు. సొరంగం తెరుచుకునే మార్గం ఏదో ఉండే ఉంటుంది, కానీ మనకది కనపడడం లేదు. అలాంటివి సీక్రెట్గా సెట్ చేస్తారు. ఏవో కోడ్లుంటాయి, అవన్నీ మనం కనిపెట్టలేకపోతున్నాం. మన వాళ్ళు మనం మిస్ అయిన సంగతి ఈ పాటికి గమనించే ఉంటారు. మనం ఈ భవనంలోకి వచ్చినట్లు గెస్ చేస్తారా? వెంటనే వస్తారా? వచ్చారే అనుకో, ఆ శిల్పాన్ని నాగరం మీద బొడ్డులోనూ తాకుతారా? ఇవన్నీ జవాబుల్లేని ప్రశ్నలు ఆందోళనగా అన్నాడు కపర్ది. జరగబోయేదాని గురించి ఆలోచిద్దాం. అయితే ఇప్పుడేం చేద్దాం? టైం 4 అవుతోంది. అంటే మనం మిస్ అయినట్లు మన వాళ్ళకి తెలిసి 2 గంటలు అవుతోంది. మరో గంట చూసి అప్పటికీ వాళ్ళు రాకపోయినా, మనం బయటికెళ్లే మార్గం కనిపించకపోయినా ఈ సొరంగ మార్గాన్ని ముందుకెళదాం. వాట్? అదిరిపడ్డాడు కపర్ది. అవును, అంతకంటే మార్గం లేదు. కాలం భారంగా సాగింది. సొరంగంలోంచి బయటపడే మార్గం కోసం ఇద్దరూ అణువణువు శోధించారు. ఫలితం కనిపించలేదు. గంట అనుకున్నది గంటన్నరైంది. లాభం లేదు, ఇక పద అన్నాడు వనమాలి. ఇద్దరూ మౌనంగా ముందుకు నడిచారు. ఏకదాటిగా అరగంట నడిచిన తర్వాత సొరంగ మార్గం ఇరుకవసాగింది. ఒకరి వెనకొకరు నడుస్తున్నారు. బాగా చలిగా అనిపించసాగింది. హఠాత్తుగా ఏంటి మార్పు అన్నాడు వనమాలి. కపర్ది గోడల వైపు పరీక్షగా చూశాడు. తర్వాత చేత్తో తడిమాడు. ఏదో అర్థమైనట్లు తల పంకించాడు. ఏంటి? అడిగాడు వనమాలి. ఇక్కడ్నుండి శిలాసంపద, నేల, అంచులు, గోడలు అన్నీ ఐసీరాక్స్ అనే పొరలతో నిండుంది. ఐసీరాక్స్ అనేవి భూమి లోపల పొరల్లో ఎక్కడో ఓ చోట ఎప్పుడైనా తటస్థపడచ్చు. ఇవి వేడిని వికర్షించి వాతావరణంలోని చల్లదనాన్ని అతి వేగంగా పీల్చుకుంటాయి.
అయితే ఈ పొరలతో ఇల్లు కట్టుకుంటే ఫ్యాన్లు ఏసీలు అక్కర్లేదుగా. అది సరే, ప్రస్తుతం మనం ప్రమాదంలో పడ్డాం. వాట్? అవును, ఐసీరాక్స్ ప్రభావం వల్ల మన శరీరాల్లో ఉష్ణోగ్రత క్రమంగా తగ్గిపోయి మృత్యువాత పడతాం. వనమాలి మౌనంగా ఉండిపోయాడు. కొంచెం ముందుకెళ్లాక విద్యుద్ఘాతం తగిలినట్లు ఆగిపోయారిద్దరు. ఎదురుగా రెండు అస్థిపంజరాలు. శతాబ్దాల క్రితం మరణించిన గుర్తుగా వాటి మీదుండాల్సిన దుస్తులు పీలికలుగా కూడా మిగలలేదు. బంగారు హారాలు, ఉంగరాలు వంటి ఆభరణాలు మాత్రం చెక్కు చెదరలేదు. మూవ్ క్విక్ అంటూ కపర్ది పరిగెత్తసాగాడు. అతని వెనక దౌడు తీశాడు వనమాలి. ఎందుకీ పరుగు? అయోమయంగా అడిగాడు. మనం ఎంత త్వరగా ఈ ఐసీరాక్స్ పొరల్ని దాటిపోతే అంత మంచిది. సాధ్యపడుతుందంటావా? చెప్పలేను, మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కోసారి ఈ ఐసీరాక్స్ భూమి అడుగున కిలోమీటర్ల చొప్పున వ్యాపించుంటాయి. కొన్ని చోట్ల తక్కువ మేరుంటాయి. ఏదేమైనా త్వరగా ఆ చివరికి చేరుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మానవ ప్రయత్నంగా పరిగెత్తడమే మన వంతు. అవును, ఇద్దరూ పరిగెడుతున్నారు. కానీ అందుకు చాలా కష్టపడాల్సి వస్తోంది. ఆ ఇరుకుదారిలో ఒక్కోసారి సొరంగం అంచులు భుజాలకి మోకాళ్ళకి ఢీకొంటూ నరకం కనిపిస్తోంది. జీవన్మరణ పోరాటం చేస్తూ వాళ్ళలా పరిగెడుతున్నా చెమట పట్టడం లేదు. క్షణక్షణానికి టెంపరేచర్ పడిపోతున్న సంగతి ఇద్దరికీ బాగా తెలుస్తోంది. బాధని ఓర్చుకుంటూ పంటి బిగున పరిగెడుతున్నారు. హఠాత్తుగా వనమాలి కింద పడ్డాడు. ఏమైంది? అడిగాడు కపర్ది. కాలు మెలికపడింది. కపర్ది చెయ్యి అందించాడు. అది పట్టుకుని లేచాడు వనమాలి. మళ్లీ పరిగెత్తసాగారు. చలికి వేళ్లు కొంకర్లు పోవడం, శరీరంలో వణుకు ప్రారంభమైంది. ఇక పరిగెత్తలేనట్లు ఓ చోట ఆగిపోయి వంగి మోకాళ్లు పట్టుకుని అలసటగా ఉండిపోయాడు. నో మూవ్! కోపంగా అరిచాడు కపర్ది. నా వల్ల కాదు వణుకుతూ జవాబిచ్చాడు. ప్లీజ్ ఓపిక తెచ్చుకో. మన అదృష్టం బాగుంటే ఈ రాక్స్ త్వరలోనే ఎండవచ్చు. ఇక్కడే ఉంటే హిమశకలంలా మారి మరణిస్తాం నచ్చజెబుతున్నట్లు అన్నాడు కపర్ది. ఓపిక తెచ్చుకుంటున్నట్లు బలంగా ఊపిరి తీసుకున్నాడు Vanamali. Yes, that's good, move move చైతన్యపరచసాగాడు కపర్ది. వనమాలి కదిలి మెల్లగా పరుగు అందుకున్నాడు. కపర్ది ముందు దౌడు తీశాడు. మరో 10 నిమిషాలు పరిగెత్తాక వెలుగు పెరగసాగింది. Thank God, ఐసీరాక్స్ తగ్గుతున్నాయి అన్నాడు కపర్ది. ఎలా తెలిసింది? వెలుగు వేడికి సంకేతం. అది పెరిగిందంటే ఐసీరాక్స్ ప్రభావం తగ్గుతుందన్నమాట. మరికొంచెం దూరం వెళ్ళాక ఒళ్లంతా చెమటలు ప్రారంభమయ్యాయి. వచ్చేసాం, సేఫ్ జోన్కొచ్చేసాం. ఇంకొంచెం ముందుకెళ్లాక ఆగి విశ్రాంతి తీసుకుందాం పరిగెడుతూనే అన్నాడు కపర్ది. అలాగే. సర్వశక్తులు పాదాల్లోకి తెచ్చుకుని పరిగెత్తారు 10 నిమిషాలు. అప్పటికి శరీరాలు స్వేదంతో తడిసిపోయాయి. స్టాప్! గట్టిగా అరిచాడు కపర్ది. అంతే, బ్యాటరీ అయిపోయిన బొమ్మల్లా చటుక్కున ఆగిపోయాడు వనమాలి. తీవ్రంగా అలసిపోవడంతో శరీరం కంపించసాగింది. కూర్చోబోతూ పట్టుతప్పి వెల్లకిల్లా పడిపోయాడు. ఒంట్లోని శక్తంతా ఆవిరైనట్లు కపర్ది కూడా నేలమీదకి జారాడు.
తెలతెలవారుతోంది. రాజభవనంలోంచి బయటకొచ్చారు అందరూ. వనమాలి కపర్దీ జాడ తెలియకపోవడంతో అందరి మనసులు పాడైపోయాయి. సగం ప్రయాణం కాకుండానే ఇలా జరిగింది. మనం క్షేమంగా ఎలిఫెంట్ హిల్స్, కౌళికాపురం వెళ్లి తిరిగి రాగలమంటారా అన్నాడు విశ్వంజీ. Don't get excited, అంతా సవ్యంగానే జరుగుతుంది గంభీరంగా అన్నాడు బిల్హణుడు. అందరూ కాలకృత్యాలు తీర్చుకుని బ్రేక్ఫాస్ట్ చేశారు. నెక్స్ట్ ప్రోగ్రాం ఏమిటి అన్నాడు జాన్. లంచ్ టైం వరకు మళ్ళీ వెతుకుదాం, వాళ్ళిద్దరి ఆచూకీ తెలిసిందా సరి, లేకపోతే మన ప్రయాణం కంటిన్యూ చేద్దాం అంటూ లేచాడు బిల్హణుడు. టెంట్ క్లోజ్ చేసి 4 అడుగులు వేశారో లేదో హఠాత్తుగా వర్షం. అందరూ వెనుతిరిగి టెంట్లోకి పరిగెట్టారు. క్షణాల్లో వర్షం పెద్దదై కుమ్మరుష్టిగా మారింది. షిట్, చిరాగ్గా గొణిగాడు పాత్రో. ఈ వర్షం వల్ల వనమాలి కపర్దీల ఫుట్ ప్రింట్స్ చెరిగిపోతాయి అన్నాడు బిల్హణుడు. అవును, ఇప్పుడెలా? ఆందోళనగా అడిగాడు విశ్వంజీ. బ్లైండ్గా వెతకడమే. వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూడసాగారు. వాళ్ల సహనాన్ని పరీక్షిస్తూ ఓ గంటసేపు కురిసింది వర్షం. పదండి, వర్షం తగ్గగానే బయటకు నడుస్తూ అన్నాడు బిల్హణుడు. అందరూ అనుసరించారు. చెట్టు చేమలు లేకపోయినా బండరాళ్లు, శిలలు, ఎగుడు దిగుడు నేల. అనుమానం వచ్చిన ప్రతి చోట వెతుకుతూ మధ్య మధ్య వనమాలి కపర్దీల పేర్లు పెట్టి పిలుస్తూ సాగారు. వారి వెతుకులాట ఓ గంట నిర్విరామంగా సాగింది. పైన ఎండ నిప్పులు చెరుగుతోంది. అందరికీ నిస్సత్తువ ఆవరించింది. తలదాచుకోవడానికి ఎక్కడా నీడన్నదే లేదు. ఓ పెద్ద బండ కిందకి వెళ్లి కూర్చున్నారు. వాళ్లు తప్పిపోవడం మిస్టరీగా ఉంది అంది నైని. అవును అంది తపతి. ఫ్లాస్క్లో తెచ్చిన టీ, బిస్కెట్స్ అందరికీ సర్వ్ చేశాడు జాన్. అవి తిని కాసేపు అలసట తీర్చుకుని మళ్లీ వేట మొదలుపెట్టారు. బైనాక్యులర్లోంచి నాలుగు వైపులా చూస్తూ నడుస్తున్నాడు జాన్. లుక్ ఎట్ that గట్టిగా అరిచాడు జాన్. జాన్ చెప్పిన వైపు తన బైనాక్యులర్స్ తిప్పాడు బిల్హణుడు. కిలోమీటర్ దూరంలో ఓ చిరుతపులి దేన్నో ఖండ ఖండాలుగా పీకు తింటోంది. అదేమిటనేది స్పష్టంగా తెలియడం లేదు. ఏమైంది అన్నాడు పాత్రో. చూడు అన్నట్లు అతని చేతికి బైనాక్యులర్ పాస్ చేశాడు. అది అందరికీ పాసాన్ చేశాడు. గుడ్ గాడ్, చీతా దేన్నో పీకు తింటోంది అన్నాడు విశ్వంజీ. ఓ my God, మన ఫ్రెండ్స్గా గతి పట్టకూడదు అంది నైని. అందరూ ముందుకెళ్తూ బైనాక్యులర్స్లోంచి చూస్తున్నారు. బీ రెడీ, మనం చీతా వైపు వెళుతున్నాం, వెపన్స్ పొజిషన్లో పెట్టుకుని నడవండి అన్నాడు బిల్హణుడు. అంతా అలర్ట్ అయ్యారు. క్రమంగా చిరుతకి వాళ్ళకి మధ్య దూరం తరిగిపోసాగింది. స్టాప్ there అరిచాడు బిల్హణుడు. అందరూ ఆగిపోయారు. చీతా తింటోంది జంతువుని, అది అడవి దున్న, దాని కళేబరంలో కాలిగిట్టలు కనిపిస్తున్నాయి చూడు. బైనాక్యులర్స్ని పాత్రకిచ్చాడు. అవును గిట్టలే అన్నారందరూ. సరే ఇక రూట్ మారుద్దాం, ఇటు పదండి. అంతా అటువైపు అడుగులేశారు. చుట్టూ జాగ్రత్తగా పరిశీలిస్తూ ముందుకు సాగుతున్నారు. హే లుక్ there, కాలిబాటకు ఎడంవైపు చూపిస్తూ గట్టిగా అరిచింది నైని.
అంతా తుళ్ళిపడి అటు చూశారు. పెద్ద సైజు తాబేల్లా ఉన్న ఆకుపచ్చని ఆకారమోటి మెల్లగా కదులుతూ ఇటువైపే రాసాగింది. దాని ముఖం, కాళ్ళు, చేతులు ఏమీ కనిపించడం లేదు. What is that? John అరిచాడు. బిల్హనుడు పిస్టల్ దానివైపు గురిపెట్టాడు. స్టాప్ స్టాప్ అరిచాడు విశ్వంజీ. అందరూ అతని వైపు చూశారు. భయపడాల్సిన పనిలేదు, అది మనల్నేం చేయదు. ఇంతకీ ఏంటా జంతువు? అది జంతువు కాదు, మొక్క అన్నాడు విశ్వంజీ. వాట్? నమ్మలేనట్టు చూశారు. అవును, జంతు లక్షణాలతో సంచారశక్తి ఉన్న ఓ రకమైన మొక్క. నమ్మలేని నిజాల్లో ఇదొకటి అన్నాడు ఆర్య. దీనికి గ్రీన్ ఆల్గే, క్లామిడోమోనాస్ అని రెండు పేర్లున్నాయి. అదున్న ప్రదేశంలో నీటి నిల్వలు అయిపోగానే నీటిని వెతుక్కుంటూ సంచారం సాగిస్తుంది. ముందు ముందు చాలా మిరకల్స్ ఎదురుచూస్తున్నాయి మనకోసం. అందరూ ముందుకు కదిలారు. పరిసరాల్ని జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. రాను రాను ఉష్ణోగ్రత పెరిగిపోసాగింది. అందరి శరీరాలు స్వేదంతో తడిసిపోయాయి. బిల్హనుడు రిస్టువాచ్లోకి చూసుకున్నాడు. 12 అవుతోంది అన్నాడు. ఓకే, బ్యాక్ టు పెవిలియన్ అన్నాడు పాత్రో. అందరూ టెంట్ వైపు నడక సాగించారు. హఠాత్తుగా విశ్వంజీ వంగి నేల మీద నుంచి ఏదో తీశాడు. 5 అంగుళాల పొడవు, 2.5 అంగుళాల వెడల్పు ఉందది. ఎండకి తెల్లగా మెరుస్తోంది. ఏంటది? అడిగాడు ఆర్య. పన్ను. ఏ జంతువుది? అదే తెలియడం లేదు. ఇంత పెద్ద పన్ను దేనికుంటుందబ్బా? నాకు తెలిసి ఇది జంతువుల పళ్ల షేప్ కాదు. మరి రాక్షసిదా? నవ్వింది తపతి. అదే తెలుసుకోవాలి. ఎలా? లాంగిట్యూడినల్ క్రాసు టెస్ట్ ద్వారా. అంటే LCT అనే యంత్రం ద్వారా ఈ పంటి మీదకు గామా కిరణాలు పంపిస్తాం. ఆ ప్రభావానికి పన్ను శిథిలమవుతుంది. అలా ఏ మేరకు శిథిలమైందన్న విషయాన్ని బట్టి ఈ పన్ను ఏ జంతువుది, ఎంతకాలం క్రితం జీవించింది తెలుస్తోంది. నేననుకోవడం ఇది ఏ డైనోసారస్ పన్ను అయి ఉంటుంది అన్నాడు బిల్హనుడు. చూద్దాం అన్నాడు పాత్రో. అంతా టెంట్లోకి నడిచి అలసటతో కూర్చుండిపోయారు. కపర్దుంటే ఈ పాటికి ఈ పన్ను హిస్టరీ అంతా చెప్పుండేవాడు అన్నాడు విశ్వంజీ. అందరూ కపర్దిని వనమాలిని తలుచుకుంటూ ఉండిపోయారు. ఎవరో కుదుపుతున్నట్లు కళ్ళు తెరిచి చూశాడు వనమాలి. ఎదురుగా కపర్ది. పద అన్నాడు లేచి నిలబడుతూ. నాకు చాలా నీరసంగా ఉంది. తప్పదు, సాధ్యమైనంత తొందరగా ముందుకు సాగితే మంచిది. ఇద్దరూ లేని ఓపిక తెచ్చుకుని ముందుకు నడిచారు. కాసేపటికి నీటి సవ్వడి వినిపించింది. గలగలా పారుతున్న నీరు. ఉత్సాహం ఉరకలెత్తింది ఇద్దరిలో. నడక వేగాన్ని పెంచారు. కాసేపటికి చిన్న సరస్సు దర్శనమిచ్చింది. అంతే, వెనక ముందు చూడలేదు. అమాంతం దూకేశారు. చల్లని నీరు ఒంటిని స్పృశించింది. సరస్సులో ఈదులాడుతుంటే టైం తెలియలేదు. అరగంట తర్వాత ఒడ్డుకి చేరారు. అలసటంతా తీరిపోయినట్లనిపించింది. కరకరమని ఆకలి మండిపోసాగింది. తినడానికి ఏమైనా ఉంటే బాగుండు అన్నాడు వనమాలి. నిజమే, ఇక్కడేం దొరుకుతాయి? ఏదో అనబోయి హఠాత్తుగా ఆగిపోయాడు వనమాలి.
ఏమైంది? అటు చూడు. కపర్ది చూశాడు. సుమారు 3 అడుగుల పొడవున్న చేప నడుం పై వరకు పైకి లేచి ఒడ్డునున్న వింత వింత రంగులతో మెరిసిపోతున్న పూలను తింటోంది. ఢామ్! కపర్ది చేతిలో పిస్టల్ పేలింది. సొరంగ మార్గం ప్రతిధ్వనించింది. మరుక్షణం ఆ చేప నీటిలోకి మాయమైంది. గురి తప్పింది ఫీలవుతూ అన్నాడు కపర్ది. It's okay, మనమేం ఛాంపియన్స్ కాదు కదా అన్నాడు వనమాలి. నిజమేలే, కాని మనం సృష్టించిన ఈ బీభత్సానికి ఇక ఒక్క చేప కూడా పైకి రాదు అంటూ సరస్సు వైపు చూసి ఆగిపోయాడు. వనమాలి కూడా అటు చూశాడు. నీటి మీద తేలుతూ ఓ చేప. అది మనం షూట్ చేసిన చేప అయి ఉంటుంది. 5 నిమిషాలు దాన్నే చూస్తుండిపోయారు. అది నీటి మీద తేలుతూ నీటి కదలికలకు అనుగుణంగా అటు ఇటు ఊగుతూ ఉంది. వనమాలి లేచి వెళ్లి నీటిలోకి కాస్త దిగి చటుక్కున ఒడిసి పట్టుకున్నాడు. చాలా బరువుగా ఉంది. 2 చేతులతో బయటకు లాగి నేల మీద పడేశాడు. కపర్ది కూడా అక్కడికి చేరుకున్నాడు. అదిగో మనం పిస్టల్ చేసిన గాయం. అవును, డాల్ఫిన్ ఆకారానికి దగ్గరగా ఉందది. శరీరమంతా మెత్తగా జున్నుముక్కలా ఉంది. ఇద్దరూ చేప నోటి దగ్గర పట్టుకుని బలవంతంగా చీల్చారు. తల దగ్గర నుంచి తోక వరకు ఒక పెద్ద ముల్లుంది. దాన్ని తొలగించి చెరిసగం పంచుకుని బలవంతంగా నమిలి మింగారు. క్షుద్బాధ తీరింది. లంచ్ చేసి ప్రయాణం ప్రారంభించింది బిల్హనుడి బృందం. ఎండ కాస్తున్న వర్షం పడ్డం వలన కాబోలు అంత వేడిగా లేదు. గంట గడిచింది. మైదాన ప్రాంతం అంతమై మళ్లీ అడవి మొదలైంది. బీ అలర్ట్, మనం మళ్లీ ఫారెస్ట్లోకి ప్రవేశించాం అన్నాడు బిల్హనుడు ఫైర్ క్రియేటర్ బయటకు తీసి నడుస్తూ. అంతా పరిసరాలు జాగ్రత్తగా గమనిస్తూ నడవసాగారు. మర్రి, దేవదారు, ఓక్, రావి మొదలైన చెట్లతో అడవి రాను రాను మరింత దట్టమవసాగింది. క్రమంగా వెలుతురు కూడా తగ్గిపోసాగింది. టార్చులు వేయండి. అందరి చేతుల్లో టార్చులు వెలిగాయి. ఫర్లాంగు దూరం నడిచారు వెలుగులో. హఠాత్తుగా వాళ్ల ముందు కురికిందో భీకరాకారం. అంతా టక్కున ఆగిపోయారు. టార్చ్ లైట్స్ ఫోకస్ చేయబడ్డాయి. దాదాపు 12 అడుగుల పొడవుందా ఆకారం. దాని జుట్టు భుజాలు దాటి వేలాడసాగింది. బలిష్టంగా కండలు తిరుగున్న ఆకారం. What is this? అచ్చు మనిషిలా ఉంది, అలాగే నిలబడింది కూడా అన్నాడు విశ్వంజీ. మనిషిలా ఉండడం కాదు, మనిషే, బట్ జెయింట్ సైజులో ఉంది. అంతా దిగ్భ్రమతో దానివైపే చూడసాగారు. భీకరంగా అరుస్తూ ఒక్కో అడుగు వేస్తూ వాళ్లని సమీపించసాగింది. నగ్నంగా ఉన్న ఆ ఆకారం కదిలిస్తుంటే ఓ పురుష రాక్షసుళ్లా ఉంది. It is male అన్నాడు జాన్. బిల్హనుడు ఫైర్ క్రియేటర్ ట్రిగ్గర్ నొక్కాడు. నిప్పుల వర్షం కురిసింది. మంట చూసి తుళ్ళిపడి 2 అడుగులు వెనక్కి వేసింది ఆకారం. కొన్ని క్షణాల తర్వాత మళ్లీ ఇటే రాసాగింది. మరోసారి మంటలు కురిపించాడు బిల్హనుడు. ఈసారి అది చెదరలేదు. మరింత భీకరంగా అరిచి ఒక్క గెంతు గెంతింది. దాని చేతికి చిక్కితే పిట్టల్ని నలిపినట్టు నలిపేస్తుంది అంటూ బిల్హనుడు మిషన్ పిస్టల్ తీసి సూటిగా దాని నుదుటిపై కాల్చాడు. అంతే, కీచుగా అరిచి మొదలు నరికిన చెట్టులా నేల కొరిగింది. అందరూ గబగబా దాన్ని చేరుకున్నారు. బుల్లెట్ నుదురులోంచి లోపలకు దూరింది. మెదడు ఛిద్రమైంది.
ఆస్ట్రల్ ఫిథికస్ ఆఫ్రినిన్స్. అప్రయత్నంగా విశ్వంజీ నోటంట వెలువడ్డాయి ఆ మాటలు. అంటే? అడిగింది నైని. మనిషి పూర్తి పరిణామం చెందకముందుటి దశ. ఆ దశ చెందినవాడే తను అన్నాడు బిల్హణుడు. మానవ పరిణామం 30 లక్షల సంవత్సరాలకు ముందే ప్రారంభమైందని చదివాను. అంటే ఇతను అప్పటి సంతతికి చెందినవాడా అన్నాడు బిల్హణుడు. అవును. అప్పటి జాతి ఇప్పటికీ మిగిలుండడం ఆశ్చర్యంగా ఉంది. నిజమే. అదేవిధంగా లక్షల సంవత్సరాలకు పూర్వపు జాతి కూడా ఇప్పటికీ ఉంది. ఏంటది? ఆఫ్రికన్ పిగ్మీ జాతి. ఎస్. హఠాత్తుగా పెద్ద పెద్ద అరుపులు, పెడబొబ్బలతో ఆ ప్రాంతం దద్దరిల్లింది. వృక్షాల మీద నుంచి దూకుతూ, గుట్టలపై నుంచి గెంతుతూ ఆఫ్రినిన్స్ ఇటువైపు దూసుకురాసాగారు. స్ప్రెడ్! అరుచుకుంటూ ఓ చెట్టుచాటుకు తప్పుకున్నాడు బిల్హణుడు. అందరూ క్షణాల్లో కనిపించిన చెట్ల వెనక్కి పరిగెత్తారు. ఆడ మగ చిన్న పెద్ద కలిసి ఓ 25 మంది ఆఫ్రినిన్స్ మరణించిన తమ సహచరుడి చుట్టూ చేరి భయంకరంగా అరవసాగారు. ఓ పక్కనుంచి తపతి పెద్దగా పెట్టిన కేకలకు అటు చూశారు. ఓ ఆఫ్రినిన్స్ పిల్లాడు రాతిగదతో ఆమె మీదకి లంఘించి వెళుతూ ఏదో అరుస్తున్నాడు. తపతి, కమ్ here quick! గొంతు పగిలేలా అరిచాడు ఆర్య. అప్పటిదాకా ఆమె వైపు చూస్తున్న ఆఫ్రినిన్స్ ఆర్య గొంతు విని అటు చూశారు. గదాదారి ఓ క్షణం అయోమయంగా చూస్తుండిపోయాడు. ఇదే సమయమన్నట్టు తపతి వింటి నుంచి వదిలిన బాణంలా పరిగెత్తింది. అంతే, ఆమెని పట్టుకోవాలి అన్నట్టు ఇద్దరు ఆఫ్రినిన్స్ వెంబడించారు. వెంటనే బిల్హనుడి చేతిలో మిషన్ పిస్టల్ రెండుసార్లు గర్జించింది. ధన్ ధన్, గురి తప్పలేదు. ఇద్దరు ఆఫ్రినిన్స్ కనుబొమ్మల మధ్యలోంచి దూసుకుపోయాయి గుళ్ళు. ఒక్కసారిగా నేల కొరిగారు వాళ్లు. అది చూసి మిగతా ఆఫ్రినిన్స్ క్రోధంగా గర్జిస్తూ బిల్హనుడి వైపు దూసుకురాసాగారు. ధన్ ధన్ ధనాధన్. వరుసగా అందరి చేతుల్లోని పిస్టల్స్ గుళ్లవర్షం కురిపించాయి. 8 మంది ఆఫ్రినిన్స్ నేల కొరిగారు. అది చూసి భయంతో ఆఫ్రినిన్స్ వెనక్కి పరిగెత్తి మాయమయ్యారు. జాన్ పెద్దగా నవ్వాడు. నైనికో విశ్వంజీ కూడా రిలాక్స్డ్గా నిట్టూర్చాడు. కమాన్ మూవ్ అని అరుస్తూ బిల్హనుడు పరిగెత్తసాగాడు. అందరూ అలర్ట్ అయి అనుసరించారు. ఎంత త్వరగా ఈ ప్రాంతాన్ని వదిలితే అంత మంచిది. వాళ్లు ఈసారి పెద్ద ఎత్తున దాడి చేయడానికి అవకాశం ఉంది అరిచాడు బిల్హనుడు. అవునన్నట్టు అందరూ తలలూపి పరిగెత్తసాగారు.